గ్రాఫ్టింగ్ లో అడీనియంలో మూడు రకాలు ఉంటాయండి. ఇప్పుడు మన అనిల్ గారు చేసింది ఒకటైతే, ఇంకోటి వచ్చేసరికి వి గ్రాఫ్టింగ్ అని ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే టాబ్లెట్ అని ఉంటుందండి, అది గ్లూ అంటారు. వాటిలో ఇంకొకటి చేసి చూపిస్తాను మీకు, అది కూడా చూస్తారు కానీ మూడు టైపులు ఉంటాయి వీటిలో. హలో.
మీరు తీసుకోండి.
హలో, ఇది చూస్తున్నారు కదండి, ఏదైనా ఇప్పుడు ఆల్రెడీ ఒకటి చేశారు కాబట్టి ఇంకో కొమ్మకి వి అంటే ఇలా తీసుకోవాలి. చూస్తున్నారు కదా, వి అంటే ఇది స్టెమ్ తీసుకున్నాం కదా, ఆ స్టెమ్ కి ఇలా తీసుకోవాలి. ఇలా ఒకటి తీసుకొని ఇలా తీసేసుకోవాలి. తీసేసుకొని ఇవ్వండి, మధ్యలో వచ్చింది కదా, ఇది ఇలా తీసేసుకొని సేమ్ ఇదే ఇంకొకటి తీసుకున్నాం కదా, మల్టీ పెట్టింది, దానికి వచ్చేసరికి ఇలా we cutting ఇచ్చుకోవాలి, షేప్ టైపు. ఏదైనా కానీ షార్ప్గా ఉండాలండి. ఒకసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేయకోకుండా ఉండేటట్టు చేసుకోండి. ఇదండి ఇలా ఉంటుంది, చూసారు కనబడుతుందండి, ఇలా ఉంటుంది ఒకటి. ఇలా చేసుకున్న తర్వాత ప్రతిసారి కంపల్సరీగా చేస్తుంది ఏంటంటే, ఇది ఏదైనా కాటన్ కానీ లేకపోతే ఏదైనా ఒక క్లాత్ కానీ తీసుకున్న సహాయంతో మీరు దీనికి గమ్ వండుకోకుండా ఇప్పుడు చేసిన కటింగ్ కూడా గమ్ అనేది ఉంటుంది. దీన్ని మాత్రం ఇలా కంపల్సరీగా కాటన్తో ఇలా క్లీన్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వీలోకి ఇలా పెట్టేసుకోవాలి. కనపడుతుందండి? ఇలా పెట్టేసుకొని లేదు ఇప్పుడు టేప్ వేసేసుకోవచ్చు దీనికి కూడా. ఇది ఒకటి అయిపోయింది. దీనికి టేప్ వేసేస్తే సరిపోతుంది. ఒకసారి చేసి చూపిస్తాను. చూసారు కదా, ఇలా పెట్టేసిన తర్వాత ఏదైనా ఒక టేప్ సహాయంతో దీన్ని కూడా టైట్గా వేయాలండి. లూజ్గా వేయమాకండి, కంపల్సరీ టైట్గా వేసుకోండి. టైట్ పెట్టేసుకుని టైట్గా వేయండి. చూస్తున్నారు కదా, ఇలా వేసేసి ఇలా పెట్టేసుకొని తర్వాత ఏదైనా పాలిథిన్ కవర్ లాంటిది ఏదైనా పెట్టేసుకొని ఇక్కడ దాకా ఇలా కట్టేసుకోండి. ఎందుకంటే దాని మీద వాటర్ కానీ లేకపోతే ఎటువంటి గాలి కానీ తగలకుండా ఉంటే మీకు ఫంగస్ అనేది రాదు. వాటర్ లో కంపల్సరీగా ఏంటంటే ఫంగస్ అనేది వస్తుందండి, దీనికి అటాక్ అవుతుంది. అందువల్ల ఇలా పెట్టేయడం వల్ల ఏంటంటే దీంట్లో తేమ అనేది ఉంటుంది కాబట్టి దానివల్ల ఈ రూట్ కూడా తొందరగా ఎండిపోదు మనకి. ఇది ఒక టైప్ ఉంటుందండి.
ఇలా పెట్టేయచ్చండి, అలా పెడితే సరిపోతుంది.
ఏదైనా కానీ వాటర్ పడకూడదు మెయిన్.
అది తడవకుండా ఉండటానికి మనం చూసుకునేది.
ఇప్పుడు దీనికి రెండు స్టెమ్లే ఉన్నాయి కాబట్టి ఇంకొకటి ఏంటంటే గ్లూ కటింగ్ అంటారండి, అది కూడా లేదు ఇప్పుడు స్టెమ్ కాబట్టి మా జస్ట్ ఐడియా చూపిస్తున్నాను మీకు. టాబ్లెట్ ఎంత ఉంటుంది మనకు సైజు, సేమ్ అదే సైజు ఒకటి తీసుకోవాలండి. ఇంకోటి అది ఏళ్ళు మందం ఉంటే బెటర్ అండి అది. ఏంటి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని సేమ్ ఇప్పుడు ఎలా కటింగ్ అయితే చేశానో దాని మీద ఈ పీస్ ఇలా పెట్టేయండి. పెట్టేసి ఫెవిక్విక్ కానీ లేకపోతే అనాబాండ్ కానీ ఏదైనా ఉంటుంది కదా గమ్ము, దాంతో ఇలా పెట్టేసి ప్రెస్ చేసేసి గమ్ము అంటించేయండి.
సైడ్కి అంటారు,
సైడ్కి పెట్టాలి, మరి మధ్యలో పెట్టకూడదు. గట్టి నొక్కి పెట్టి సైడ్లో పెట్టండి, జస్ట్ టచ్ చేస్తే చాలు. అలా పెట్టిన తర్వాత దాన్ని కూడా టేప్ వేసేయండి. తర్వాత అది కూడా మీకు వి గ్రాఫ్టింగ్, ఈ టాబ్లెట్ గ్రాఫ్టింగ్ ఒకటి, ఇందాక చూపించిన అనిల్ ఒకటి గ్రాఫ్ట్, ఈ మూడు పద్ధతులు చేసుకోవచ్చు అండి. అది మీకు కవర్ తర్వాత రూట్స్ వచ్చిన తర్వాత అప్పుడు మీకు తెలిసిపోతుంది తీసేయాలనేది, దాన్ని బట్టి అప్పుడు తీసేయచ్చండి.
సైడ్ బ్రాంచెస్ వస్తాయి కదా, అప్పుడు తీసి.
ఈ టాబ్లెట్ కానీ దేనికైనా వస్తాయండి. ఒక్కొక్కసారి ఏంటంటే స్టార్టింగ్ లో మీరు చేసుకునే పద్ధతుల్లో కొన్ని శానిటైజ్ చేయకపోవడం కానీ, అంటే ఇప్పుడు కట్టర్ తీసుకున్నా సరే కంపల్సరీగా శానిటైజ్ చేసుకోవాలండి. కట్టర్ కూడా కట్టర్ ఇలా తుడిచేసేయాలి, లేకపోతే శానిటైజర్ ఉంటుంది కదా మన దగ్గర, అది కానీ అలా చేసేసుకోండి. చేసేసుకుని చేయడం వల్ల ఫస్ట్ సారి ఏదైనా మిస్ అయినా సరే మళ్ళీ మళ్ళీ అక్కడ కటింగ్ చేసి మళ్ళీ ఇంకోసారి అయినా చేసుకోవచ్చు. ఇది ఎడీనియం కాబట్టి దీనికి వాటర్ మాత్రం కంపల్సరీగా అసలు ఇవ్వబాకండి. మీరు ఇవ్వకుండా ఉంటేనే అవుతుంది మీకు. వాటర్ ఇవ్వకపోతే ఏంటంటే దానిలో ఉన్న బలం దాని దగ్గర నుంచి తీసుకోవడానికి, ఇద్దరి దగ్గర నుంచి అంటే ముందున్న దగ్గర నుంచి బలం, ఇటు నుంచి బలం, వీళ్ళిద్దరు తీసుకోవడానికి ఈ కొమ్మ సెట్ అయిపోతుంది. వాటర్ చూస్తే ఏంటంటే దాని నుంచి బలం కూడా ఆశించుకోకుండా ఇది ఇలా పెరిగిపోతా ఉంటుంది, అది మాత్రం గ్రాఫ్టింగ్ అవ్వదు. అదొకటి బాగా గుర్తుంచుకోండి. ఓకే అండి, thank you very much అండి. రోజ్ సొసైటీ వాళ్ళకు కూడా మాకు ఈ అవకాశాలు ఇచ్చినందుకు, ఇంతమంది కూర్చొని చక్కగా మేము చెప్పినందుకు విన్నందుకు మరొకసారి మీ అందరికీ thanks అండి.
Thank you very much అండి అందరికీను. చక్కగా విన్నారు క్లాస్ అందరికీ thank you very much. అలాగే రోజ్ సొసైటీ మెంబర్స్ అందరికి కూడాను మా తరపు నుంచి, విజయవాడ టెర్రస్ గార్డెన్ గ్రూప్ తరపు నుంచి thank you very much అండి. కరెక్ట్గా మనకి టాప్ బాటమ్ చూసుకోవాలి. ఎటువైపు లీవ్స్, ఇటు మొత్తం లీవ్స్ అన్ని కట్ అయిపోయి ఉన్నాయి. ఇది టాప్, ఇది బాటమ్ కనబడుతుంది కదా. కట్ చేసేటప్పుడు మనం చెక్ చేసుకోవాలి అది.
ప్రతి నోడ్ దగ్గర కూడా మనకి బడ్స్ వస్తాయి. చూపిస్తాను చూడండి, సింగిల్ పెటల్ది ఒరిజినల్ మదర్ ప్లాంట్. దీని మీద మనం గ్రాఫ్టింగ్ చేస్తున్నాము. రోజ్ ఎడినియంది టాప్ పైన ఉండాలి, బాటమ్ కింద ఉండాలి. మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇది ఒక దెబ్బకి ఇది కట్ అయిపోవాలండి. టాప్ బాటమ్ చెప్పాను కదా, అలాగే పెట్టుకుని కరెక్ట్గా సరిపోయింది చూసారా? దీనికి కనిపిస్తుంది మీ అందరికీ, చాలా ఈజీ. దీన్ని చక్కగా టేప్ వేసి మనం చుట్టేయచ్చు. చక్కగా టిష్యూ తోటి పైన లేయర్ని తుడిసేసుకుంటే ఇది కొంచెం గన్నేరు చెట్టు ఎలాగైతే కొంచెం వెనమస్గా ఉంటుందో కొంచెం అలా ఉంటుంది. అందుకని చేతులుగా శుభ్రం కడుక్కోవాలి మనం గ్రాఫ్టింగ్ చేసిన తర్వాత. చక్కగా సెట్ అని చూసారా? దానికి ఇప్పుడు టేప్ వేసేస్తాను నేను. పెడతాను. ఇవి చెప్పాలంటే భయం వేస్తుంది. ఏంటిది ఇంకో పద్ధతి ఒకటి చాలులే. నువ్వు చెప్తావా? దీనికే చేసే పక్క ఇలా పెట్టాం కదండి, ఇది బాగా టైట్గా ఉండాలి. తర్వాత జస్ట్ రబ్బర్ బ్యాండ్ ఉంది చూసారా, ఈ రబ్బర్ బ్యాండ్ తోటి జస్ట్ బాగా టైట్ చేయాలి. ఎంత టైట్గా ఉంటే అంత తొందరగా రెండు టిష్యూస్ కలుస్తాయి. అయిపోయిందండి. ఇది తడవకుండా చూసుకుంటే సరిపోద్ది. మనం దీని మీద ఏదైనా గ్లాస్ లాంటిది ఏదైనా డిస్పోజబుల్ గ్లాస్ ఉంటే చూసారా, దాన్ని అలా పైన పెట్టేస్తే సరిపోద్ది. దీనికి ఇంకేం కట్టక్కర్లేదు, తడవకూడదు. ఇది తడవకుండా ఉంటే చాలు. మీకు ఒక 15 డేస్ లో మొత్తం చిగుళ్ళు వచ్చేస్తాయి సైడ్ అంతా. ఇలాంటి రోజ్ ఎడీనియమ్స్ వస్తాయి మనకి చక్కగా. ఇది చాలా ఈజీ మెథడ్, మనం ఇంట్లో అందరం చేసుకోగలిగింది, చాలా ఈజీగా ఉంటుంది. ఎడీనియమ్స్ మీ అందరికీ తెలుసు కదండి, చాలా ఈజీగా పెరిగే మొక్క. డెజర్ట్ రోజ్, రోజ్ ఎడీనియం అంటే ఇలా ముద్దగా ఉన్నది. నార్మల్ ఏమండి, పెన్సిల్ కట్ ఉండాలి సార్, పెన్సిల్ సైజ్. ఫిబ్రవరి సెకండ్ వీక్ నుంచి ఏప్రిల్ ఎండింగ్ లేదా మార్చి ఫస్ట్ వరకు బాగుంటుంది, సరిపోతుంది అంతే. అది కరెక్ట్ టైము. మెయిన్గా ఏంటంటే వర్షాకాలంలో చేస్తే ఇది తడవకూడదు.
కుళ్ళిపోద్ది అప్పుడు ఇది. అందుకోసం అని చెప్పి వర్షాకాలం చేయకూడదు. ఇప్పుడు కూడా సెట్ అయింది శీతాకాలం కూడా. కాకపోతే highest percentage success percentage February 14th నుంచి మార్చి ఎండింగ్ లోపు చేసుకుంటే బాగుంటుంది. Thank you very much అండి. ఇంకేమైనా ఎడిన్ చిన్న చిన్న డౌట్ ఉంటే అడగండి. దీనికి అసలు ఎటువంటి పెస్ట్లు తొందర రావండి. సకింగ్ పెస్ట్ ఒకటి వస్తుంది. Root rot main problem. Root rot avoid చేయాలంటే చక్కగా రివర్ శాండ్ చాలా బాగుంటుందండి. రివర్ శాండ్ కొంచెం చార్కోలు వేస్తే చాలు, మనకి సెట్ అయిపోద్ది ప్లాంట్. ఇంకెటువంటి సాయిల్ మిక్స్లు పెద్దగా అవసరం ఉండదు, నో నీడ్ అనమాట. తర్వాత లేజీ గార్డెనర్స్ బెస్ట్ చాయిస్ గా ఈ ప్లాంట్ చెప్పొచ్చు మనం. ఎందుకంటే 15 డేస్ కి 10 డేస్ కి వాటర్ పోసినా సరిపోతుంది, డైలీ వాటర్ పోయక్కర్లేదు. ప్రూనింగ్ కూడా ఫిబ్రవరిలోనేనండి. ఫిబ్రవరి సెకండ్ వీక్ బాగుంటుంది. అంటే మంచి అయిపోతుంది కదా, మంచు పడ్డప్పుడు ఏమైందంటే కట్ చేసిన దగ్గర ఫంగస్ వచ్చేస్తుంది మనకి. ఈ కట్ చేసాం కదండి, దీని మీద తడి చేరి ఫంగస్ ఫామ్ అయ్యి ఇది రూట్ రాట్ ఇలా రాట్ అయిపోతుంది మొత్తం. అందుకని చేయకూడదు. శాఫ్ రాస్తే సరిపోద్దండి. ఇంకో విషయం అందరూ ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, శాఫ్ అనేది సర్వరోగ నివారణ కాదు. Mancozeb combination of carbaryl powder. Carbaryl powder చాలా డేంజరస్ అండి. మన ఉద్యాన శాఖ వాళ్ళని కూడా అడిగితే చెప్తారు మీకు. అది వాసన చూస్తేనే మనకి కళ్ళు తిరిగిపోతాయి అనమాట. శాఫ్ ఉపయోగించిన వాళ్ళు ఎవరైనా సరే చాలా తక్కువ మోతాదులో వాడండి. తర్వాత చేతులు కడుక్కోవాలి ఖచ్చితంగా. అది చాలా డేంజరస్ కెమికలే. ఆ శాఫ్ అనేది కంపెనీ పేరు. మ్యాంకోజెబ్ ప్లస్ కార్బరిల్ పౌడర్ రెండింటిని మిక్స్ చేసి ఇస్తారు మనకి, తక్కువ పర్సంటేజ్ లో ఉంటుంది. అది ఉపయోగించేటప్పుడు మాత్రం చేతులు వాష్ చేసుకోవాలండి. ఎడీనియం కూడా లిటిల్ బిట్ కొంచెం వెనమస్ గా ఉంటుంది. ఈ హ్యాండ్ వాష్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి అందరూను. చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే చాలా చక్కటి పూలు మనకి సమ్మర్ అంతా పోస్తాయండి. తర్వాత నెక్స్ట్ సెక్షన్ మన ఖమ్మం నుంచి శ్రీనివాస్ గారు వచ్చారు. మీకు కొంతమంది చాలా మంది తెలిసే ఉంటుంది. మీకు వాటర్ లిల్లీస్ ని ఎలా పాటింగ్ చేసుకోవాలి ఏంటి అనేది సింపుల్ గా చెప్తారు మీకు.
హలో అండి అందరికీ. ముందుగా మనకి నర్సరీ మేళాస్ అంటే ఎక్కువ హైదరాబాద్ పరిగెత్తాల్సి వచ్చేది, కానీ ఇప్పుడు విజయవాడలో కూడా గత కొన్ని సంవత్సరాలుగా రోజ్ సొసైటీ వాళ్ళు నర్సరీ మేళాని అరేంజ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనలాంటి వాళ్ళు చాలా దగ్గరగా ఉంటుంది, మన ఊర్లో జరిగినట్టుగా ఉంటుంది అనమాట. అయితే మనం ఎప్పుడు చూసుకుంటాం, మన ఇంట్లో మనం మొక్కలు పెంచుకుంటాం, మన ఇంట్లో ఎన్నో రకాల మొక్కలు పెరుగుతూ ఉంటాయి, కూరగాయల దగ్గర నుంచి పూల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా. అయితే మన ఇంట్లో మొక్కలు బాగుండాలి అని అంటే మన ఇంటి వాతావరణం వరకే బాగుంటే సరిపోదు, మన ఇంటి చుట్టూ ఉన్న వాతావరణం, మన క్లైమేట్ అంతా కూడా బాగుండాలి. అయితే మన ఇంటి చుట్టూ ఉన్న వాతావరణం బాగుండాలి, మన క్లైమేట్ అనేది బ్యాలెన్స్డ్ గా ఉండాలి అంటే ఎలా కుదురుతుంది? అదే చూసుకుంటే ఇప్పుడు బయట చూసుకుంటే హైవేలు ఎక్కడ చూసినా గ్లోబలైజేషన్ అయిపోతుంది అండ్ కల్టివేషన్ ల్యాండ్స్ అనేవి చాలా తగ్గిపోతా ఉన్నాయి. సో కల్టివేషన్ ల్యాండ్స్ అనేవి తగ్గిపోయినప్పుడు వ్యవసాయం చేసే వాళ్ళు కూడా తగ్గిపోతా ఉంటారు. సో దానివల్ల హౌసెస్ కూడా కాంటెంపరీ హౌసెస్ అనేవి పెరుగుతా ఉన్నాయి. ఎప్పుడైతే హౌసెస్ అనేవి పెరుగుతా ఉన్నాయో, ఒక ఇల్లు కడుతున్నాం అంటేనే మనం ప్రకృతికి ఎంతో కొంత నష్టం చేసేస్తున్నాం అనే అర్థం.
బట్ తప్పదు, అది ఇల్లు కట్టుకోవాల్సిందే. సో ఇల్లు కట్టిన ప్రతి వారు కొంచెం ప్లేస్ అయినా మీ మొక్కల కోసం ఉంచుకునేలాగా చూసుకోండి. ఎందుకంటే హైవేలు పెరుగుతున్నాయి, ఇల్లు పెరుగుతున్నాయి, దీనివల్ల ఏమవుతుందంటే ఒక అర్బన్ హీట్ ఐలాండ్ ఎఫెక్ట్ అనేది క్రియేట్ అయిపోతుంది. సో ఎలా అయిపోతుందంటే ఎటు చూసినా వేడి, బ్యాలెన్స్డ్ గా క్లైమేట్ లేకపోవడం, అండ్ హై రైజ్ అపార్ట్మెంట్స్ అనేవి పెరుగుతా ఉన్నాయి. సో ఎప్పుడైతే హై రైజ్ అపార్ట్మెంట్స్ అనేవి పెరుగుతా ఉన్నాయి, గ్రీనరీ అనేది తగ్గిపోతా ఉంది. సో ఆ బిల్డింగ్స్ అనేవి పగలు హీట్ అంతా అబ్జార్బ్ చేసుకొని నైట్ అయ్యేసరికల్లా ఆ హీట్ ని మళ్ళీ రిలీజ్ చేస్తా ఉంటాయి. సో నైట్ టైం కూడా మనం ఆ హీట్ అనేది ఫీల్ అవుతా ఉంటాం. ఇదంతా కూడా ఏంటంటే మనకు సిక్ బిల్డింగ్ సిండ్రోమ్ అంటా ఉంటారు అనమాట. సో రోడ్ల వైపు చూసుకుంటేనేమో ఒక urban heat island effect create చేసుకుంటున్నాం, బిల్డింగ్స్ వచ్చేసి సిక్ బిల్డింగ్ సిండ్రోమ్స్ లాగా తయారైపోతున్నాయి. సో మనం క్రియేట్ చేసుకోవాల్సింది ఏంటంటే ఒక న్యాచురల్ ఎకో సిస్టమ్ క్రియేట్ చేసుకోవాలి. అట్ the same time ఒక బయోడైవర్సిటీ సిస్టమ్ అనేది క్రియేట్ చేసుకోవాలి. సో ఒక బయోడైవర్సిటీ సిస్టమ్ అనేది ఎలా క్రియేట్ అవుతుంది అంటే, ఇప్పుడు పంటలు చూసుకుంటే అండి రకరకాల పెస్టిసైడ్స్ అవన్నీ స్ప్రే చేస్తా ఉన్నారు. సో ఏ పెస్ట్ అయితే టార్గెట్ చేసి మనం పెస్టిసైడ్ స్ప్రే చేస్తున్నారో ఆ పెస్ట్ అనేది ఇంకొంచెం రెసిస్టెంట్ గా తయారవుతుంది. అట్ the same time దాన్ని టార్గెట్ చేసి స్ప్రే చేసిన పెస్టిసైడ్స్ మాత్రం అటు గాల్లో, నీటిలో, నేలలో కలిసిపోయి అది ఖచ్చితంగా పొల్యూట్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో దానివల్ల మూడు పొల్యూషన్ అవుతుంది. సో ఇదంతా లేకుండా ఉండాలి అని అంటే న్యాచురల్ గా వీలైనంత పద్ధతిలో ప్రకృతి వ్యవసాయం చేయడానికి ముందుకు రావాలి కొంచెం అయినా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అండ్ పొలం అనేది ఉన్న వాళ్ళు. ఏంటంటే ఇలాంటి వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ కూడా కొన్ని సర్టిఫికేట్ ఆర్గానిజమ్స్ అనేది తీసుకొస్తుందండి. మనకు NPOP, natural production for organic production అనేసి, అండ్ PGS అంటే పార్టిసిపేటరీ గ్యారంటీ సిస్టమ్ అనేసి మనకి రెండు రకాల సర్టిఫికేట్ సిస్టమ్స్ వచ్చాయి. ఎవరైతే నేచురల్ ఫార్మింగ్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు సాయిల్ టెస్ట్ చేసి వీళ్ళు సర్టిఫికేట్స్ అనేది ఇస్తారు, మనం అప్లై చేసుకోవచ్చు. అట్ the same time మనం పండించిన పంట ఆర్గానిక్ ఏదైతే పండించుకున్నామో అది మనకు మార్కెటింగ్ చేసుకోవడం తెలీదు అంటే మనకు ఎపెడా అనే ఆర్గనైజేషన్ కూడా ఉంది. దాని ద్వారా మనం పండించిన పంటని మనం మార్కెటింగ్ చేసుకోవచ్చు. సో ఇదంతా పక్కన పెడితే మన ఇంట్లో ఒక మొక్క బేసిక్ గా ఇప్పుడు చాలా మంది ఇక్కడ టెరెస్ గార్డెనర్స్ వరకే ఉన్నారు. ఎప్పుడూ కూడా మన గార్డెనింగ్ అంటే ఇంట్లో మొక్కలు పెంచాలి అంటే ఏ ఇంట్లో కూడా ఎదురింట్లో ఒక మొక్క పెరిగినట్టు మనకు పెరగకపోవచ్చు, ఎదురింట్లో పని చేసిన రెమెడీ మనకు పని చేయకపోవచ్చు. కాబట్టి దానికోసం ఏంటంటే మన ఇంటి సాయిల్ pH level ఒకలా ఉంటుంది, మన ఇంటి వాటర్ లెవెల్ ఒకలాగా ఉంటుంది, క్లోరైడ్ అండ్ సాల్ట్ లెవెల్స్ ఇవన్నీ కూడా. దాన్ని చూసుకొని మనం ఎప్పుడైనా మొక్కలు పెంచే వాళ్ళని చూసి ఇన్స్పైర్ గా ఫీల్ అవ్వండి. కానీ ఆ ఇంట్లో ఉన్న మొక్కలన్నీ కూడా మన ఇంట్లో ఉండాలి, మనం ఇంకో రెండు మొక్కలు ఎక్కువ పెంచుతామనేసి కంపారిజన్ మాత్రం చేసుకోవద్దు. ఎప్పుడు కూడా ఇన్స్పిరేషన్ గా తీసుకోండి, కంపారిజన్ మాత్రం అస్సలు వద్దు. సో మీ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు దాన్ని బట్టి మీ ఇంట్లో ఏమేమి తింటారు దాన్ని బట్టి మీరు ఇంట్లో మొక్కలు డిజైన్ చేసుకునే ప్లాన్ చేయండి. ఏంటంటే మీ ఇంట్లో ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ, ఫీడింగ్ ఇచ్చే పిల్లలు ఫీడింగ్ ఇచ్చే మదర్స్ కానీ ఉన్నారంటే మనకు ఫైబరు, ఐరన్ ఫుడ్ అనేది ఎక్కువ కావాలి. అంటే మునగ కానీ లేకపోతే ఆకుకూరలు కానీ ఎక్కువ పెంచుకోవాలి. అండ్ నెక్స్ట్ చిన్న పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారు అంటే వాళ్ళ టిఫిన్ బాక్స్ లో కలర్ఫుల్ గా కనిపించడానికి బీట్రూట్ కానీ, క్యారెట్ కానీ, అండ్ బ్రకోలీ కానీ, క్యాబేజ్ కానీ ఇవన్నీ పెంచొచ్చు. వాళ్ళు టిఫిన్ బాక్స్ లో అవి ఇస్తే కలర్ఫుల్ గా ఉంటాయి కాబట్టి వాళ్ళు చిన్నప్పటి నుంచి ఆర్గానిక్ ఫుడ్, వెజెస్ అనేవి అలవాటు చేసిన వాళ్ళం అవుతాం. ఆ తర్వాత పెద్ద పిల్లలు ఉన్నారు, కాలేజ్ టీనేజ్ పిల్లలు ఉన్నారు అంటే మనకి వాళ్ళకి అన్ని రకాల పోషకాలు అవసరం అవుతాయి. దాన్ని బట్టి బీర, సొర, నెక్స్ట్ బెండ ఇలాంటివి వేసుకోవచ్చు. ఆ తర్వాత ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉన్నారు, ఎల్డర్ పీపుల్ ఉన్నారంటే ఈ ప్రతి ఇంట్లో కూడా బొప్పాయి, ములగ కంపల్సరీ ఉండేలాగా చూసుకోండి. ఏంటంటే కాయలు మనకు వాడుకుంటామని కాదు, వాటిని వచ్చే ఆకు కూడా మనకు చాలా వాల్యుబుల్ అన్నమాట. సో ఈ రకంగా కేటగరైజ్ చేసుకొని ఒక్కొక్క రకానికి మీకు ఇంట్లో ఫ్యామిలీ ఆఫ్ 4 ఉన్నారు అంటే టమాటో, మిర్చి, వంగ ఇవన్నీ 5 నుంచి 10 వరకు వేసుకోవచ్చు. తీగ జాతులు అయితే కంపల్సరీ 3 వేసుకోండి. అండ్ తీగ జాతులు కూడా ఎప్పుడు కూడా 3G cutting అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కొంతమంది అలా వేసేసి వదిలేస్తారు, ఆ మొక్క పెరిగిపోతుంది. సో అది ఫస్ట్ జనరేషన్ కొమ్మలకి ఎట్లా అంటే మనకి ఫీమేల్ ఫ్లవర్స్ అనేవి రావు, ఎప్పుడు కూడా మేల్ ఫ్లవర్సే వస్తాయి. సో ఒక తీగజాతి మొక్క వేశారు అని అంటే అది కూడా బీరా, సొర, పొట్ల 3 వేసినప్పుడు ఒక 2 అడుగులు పెరిగిన తర్వాత ఫస్ట్ కట్ చేయండి. అది మనకి ఫస్ట్ జనరేషన్ కటింగ్ అవుతుంది. ఆ కట్ చేసిన చోట మళ్ళీ సైడ్ నుంచి 2 బ్రాంచెస్ వస్తాయి, అవి కూడా మళ్ళీ ఒక 2 అడుగులు పెరగనివ్వండి. అవి ఏంటంటే సెకండ్ జనరేషన్ కొమ్మలు అన్నమాట. అవి కూడా మీకు ఒక 2 అడుగులు పెరిగిన తర్వాత పైన టిప్స్, 2 టిప్స్ కట్ చేశారు అని అంటే సెకండ్ జనరేషన్ కటింగ్ అయిపోతుంది. ఆ తర్వాత ఈ 2 కొమ్మల నుంచి మళ్ళీ 4 కొమ్మలు వస్తాయి, అవి థర్డ్ జనరేషన్ బ్రాంచెస్ అన్నమాట. ఎప్పుడు కూడా ఆ థర్డ్ జనరేషన్ బ్రాంచెస్ కి మాత్రమే మనకు ఫీమేల్ ఫ్లవర్స్ అనేవి ఎక్కువ వస్తాయి, ఈల్డింగ్ అనేది ఎక్కువ వస్తుంది. సో తీగ జాతుల్లో ఎప్పుడు కూడా మనకు థర్డ్ జనరేషన్ బ్రాంచెస్ ని ఎంకరేజ్ చేసుకోగలిగితే మనకి ఈల్డింగ్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. అండ్ లైట్ వెయిట్ సాయిల్ చేసుకోగలగాలి. అండ్ మనం అందరం ఫేస్ చేసేది పెస్ట్. ప్రతి ఒక్కరు కూడా మొక్కలు పెంచే ప్రతి ఒక్కరు కూడా మెయిన్ గా భయపడేది పెస్ట్ గురించి. ఎన్ని రకాలు మనం ట్రై చేసినా పెస్ట్ అనేది దాదాపు వచ్చేస్తూనే ఉంటది. సో నేను ఫాలో అయ్యే సింపుల్ మెథడ్ ఎవరైనా ఈజీగా చేసుకోగలిగింది సివిఆర్ మెథడ్ అంటారండి. అంటే మట్టి ద్రావణం. ఎందుకంటే మట్టి మనం జీరో కాస్ట్, మన మట్టే, మన మట్టిలోనే మనం బ్రతుకుతున్నాం, మన మొక్కలు అక్కడే బతుకుతున్నాయి. సో ఆ మట్టే మనకు ఫెర్టిలైజర్ గా అండ్ ఫంగిసైడ్ గా కూడా పనిచేస్తుంది. మీరు ఏం చేస్తారు అంటే ఎక్కడైనా ఒక ఖాళీ ప్లేస్ లో వాడని మట్టి మాత్రమే తీసుకోండి. అది కూడా టాప్ 2 inches top soil అంటారు. ఆ పై పైన మట్టి మాత్రమే తీసుకొని వచ్చి ఒక 100 గ్రామ్స్ అంటే ఒక లీటర్ నీళ్ళకి ఒక 100 గ్రామ్స్ ఈ మట్టి కలిపేయండి. కలిపేసి కనుక మొక్కలకి స్ప్రే చేశారు అని అంటే 2 సార్లు వడకట్టాలి. వడకట్టి కనుక మీరు మొక్కలకి స్ప్రే చేస్తే ఇది ఎలా పనిచేస్తుంది పెస్టిసైడ్ గాను చూసుకుంటే ఏమవుతుందంటే మనకి దాదాపు ఎన్విరాన్మెంట్ లో 15 లక్షల రకాల క్రిమికీటకాలు ఉంటాయి. ఈ 15 లక్షల్లో మనకి మొక్కలకి హాని చేసేది ఒక 15,000 మాత్రమే. సో ఈ 15,000 మా సో ఈ 15,000 పురుగుల్ని ఎదుర్కోవడానికి రకరకాల పెస్టిసైడ్స్ అని వాడుతూ ఉంటారనమాట. అయితే ఏ రకమైన పెస్ట్ అయినా సరే దానికి సపరేట్ గాలి పీల్చుకోవడానికి ఒక సపరేట్ ఆర్గాన్ అనేసి ఏమీ ఉండదు. దాని స్కిన్ వాటి రంధ్రానికి ఉన్న హోల్స్ ద్వారానే అవి గాలి పీల్చుకుంటాయి. ఎప్పుడైతే మనం మట్టి ద్రావణం మొక్క మీద స్ప్రే చేసామో ఆల్రెడీ మొక్క మీద ఆ పెస్ట్ కానీ ఉంటే దాని స్కిన్ మీద ఈ మట్టి పడిపోతుంది. అప్పుడు స్కిన్ కున్న పోర్స్ అన్ని కూడా క్లోజ్ అయిపోతాయి. ఎప్పుడైతే స్కిన్ పోర్స్ క్లోజ్ అయిపోయాయో దాని రెస్పిరేషన్ అరెస్ట్ జరిగి గాలి పీల్చుకోలేక అవి చనిపోతాయి. అండ్ నెక్స్ట్ కొన్ని కొన్ని రకాల మిడతలు, ఫ్లైస్ నైట్ టైం వచ్చి ఆకులను తినేసి రసం పీల్చి వెళ్ళిపోతూ ఉంటాయి. అవి కూడా ఏమవుతాయంటే నైట్ టైం మనం ఈ సివిఆర్ మెథడ్ లో మట్టి ద్రావణం స్ప్రే చేయడం వల్ల ఆ పురుగులు ఎప్పుడైతే వచ్చి ఆకుల్ని తింటాయో అప్పుడు ఏమవుతుంది అంటే ఈ ఆకుల మీద ఉన్న మట్టి వాటి కాస్త ఆల్కలైన్ గా మారిపోతుంది అనమాట. ఎప్పుడైతే సాయిల్ ఆల్కలైన్ గా మారిపోయిందో ఆ మొక్కకున్న రూట్స్ కున్న ఆ చిన్న చిన్న రంధ్రాలు అనేవి క్లోజ్ అయిపోతాయి. యాక్చువల్ గా రూట్స్ కున్న రంధ్రాల ద్వారానే పోషకాలు తీసుకుంటుంది. ఎప్పుడైతే ఆ రూట్స్ అనేవి క్లోజ్ అవుతాయో మొక్క ఏ న్యూట్రియన్స్ ని తీసుకోలేదు. కాబట్టి మీకు ఎప్పుడైతే సిట్రస్ బయోఎంజైమ్ అనేది సాయిల్ కి అప్లికేషన్ గా ఇచ్చి మొక్కలకి కూడా స్ప్రే చేస్తామో సాయిల్ కూడా మనకి ఏమవుతుంది అంటే మళ్ళీ ఎసిడిక్ గా మారిపోతుంది. అండ్ సిట్రస్ బయోఎంజైమ్ పూత రాని మొక్కలకి పూత తీసుకొస్తుంది. అండ్ ఆ తర్వాత ఏంటంటే లీఫ్ బయోఎంజైమ్ ఏంటంటే గ్రోత్ లేని మొక్కలకి గ్రోత్ ని ఎన్హాన్స్ చేస్తుంది.
వాటర్ లిల్లీస్ లో ఆకుల ద్వారా మొక్క జనరేట్ అవుతుంది, దానిని వివి ఫారెస్ట్ కేటగిరీ అంటారండి. రెండోది మామూలుగా బల్బు ద్వారా జనరేట్ అవుతుంది, బల్బు ద్వారా. ఇక థర్డ్ది లోటస్. ఇక లోటస్ అనేది అదొక సపరేట్ టైప్ అండి. సో వాటర్ లిల్లీస్ ఆ గరాటుతో తీసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో ప్రాబ్లం ఏమొస్తుందంటే ఈ లీఫ్ కి బ్యాక్ సైడ్ తెల్లగా ఒక చిన్న పురుగు లాంటి ఉంటుంది. అక్కడ కంటిన్యూ కాదండి, ఒక 2 or 3 years అయినాక ఇక గార్డెన్ లో అట్లా వస్తూ ఉంటుంది. ఆ లీఫ్ కింద మనం అబ్జర్వ్ చేస్తే ఎప్పుడైతే గ్రో అవ్వట్లేదని తెలిసిందో ప్లాంట్ ఒకసారి చెక్ చేసుకుంటే ఆ లీఫ్ కట్ చేస్తే సరిపోతుంది. అసలు గ్రో చేసుకునేటప్పుడు అంటే ప్లాంట్ కి చాలా లీవ్స్ వస్తాయి, మనం మినిమం 5 లీవ్స్ పెట్టుకుంటే సరిపోతుంది. 5 లీవ్స్ అప్పుడు ఫ్లవరింగ్ ఇంకా హెవీగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసేసి నత్తలు. ఆ నత్తలు కూడా జనరల్ గా మనం గరాటుతో తీసేస్తే సరిపోతుంది. సో అలా వాటర్ లిల్లీస్ నాటి ఆ టిప్స్ పాటించి అవుతారని ఆశిస్తూ సెలవు.
చూస్తున్నారని ఇలా చక్కగా రమేష్ గారు అంటే ఇంకా ఖమ్మం శ్రీనివాసరావు గారు, Anil, ఇంకా నేను గౌస్, మేమంతా కలిసి కూడా చక్కగా ఇలా వివరించామండి.
Thank you.
చాలా నచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.